దొడ్డి కొమరయ్య అమర్ రహే! దొడ్డి కొమరయ్య అమర్ రహే! దొడ్డి కొమరయ్య అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. దొడ్డి కొమరయ్య! దొడ్డి కొమరయ్య!
జోహార్ దొడ్డి కొమరయ్య గారికి! జోహార్ దొడ్డి కొమరయ్య గారికి! కొనసాగిద్దాం దొడ్డి కొమరయ్య ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి దొడ్డి కొమరయ్య ఆలోచన విధానం. వర్ధిల్లాలి దొడ్డి కొమరయ్య ఆలోచన విధానం.
ముసాయుధ తిరుగుబాట్లతోని ఎదురొడ్డిన ఒక గొల్ల కుర్మ, ఒక వీరుడైనటువంటి పెద్ద మనిషి, ఒక ఆజాన్ మహానుభావుని ఒక వర్ధంతి చేసుకోవడం చాలా సంతోషం. కానీ ఈరోజు ఈ యొక్క ఆజాన్ మహానుభావుని యొక్క వర్ధంతిని పెద్ద ఎత్తున తనకు కేటాయించిన స్థలంలో ఒక భవనం ఏర్పాటు చేసుకొని ఆయన చేస్తున్నటువంటి పోరాటంలో 1% అన్నా మన కొడంగల్ తాలూకాలో ఉన్నటువంటి మన కుల పెద్దలతో మనం అందరం కూర్చొని ఒక హాస్టల్ కానీ, ఒక విద్యాపరంగా కానీ, ఒక ఆర్థికపరమైన వ్యవస్థను కానీ, హక్కుల సాధన కోసం చేసినట్టు ఆదివాసుల కోసం కలిసి పోరాడినటువంటి మహానుభావుడు, అలాంటి దొడ్డి కొమరయ్య యొక్క కార్యక్రమాన్ని ఇలా చేసుకోకుండా మనం పెద్ద ఎత్తున ఒక భవనం ఏర్పాటు చేసుకొని చేసుకుంటే మనం ఒక యూనిట్గా ఉండి గతంలో ఒక మనం మీటింగ్ అనుకున్న అలాంటివి చాలా చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ముందుగా మనం గ్రామాల్లో పటిష్టంగా ఏర్పాటై ఆయన యొక్క ఆశయ సాధన కోసం మనం అందరం ముందుండి నడుస్తామని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ముగిస్తున్నా. జై కుర్మ.
79వ దొడ్డి కొమరయ్య వర్ధంతికి ఇచ్చేసినటువంటి కుల బంధువులకి, ప్రజా సంఘాలకి, నాయకులకు, అదేవిధంగా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. అయితే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం పోరాటం, ఆ పోరాటంలో తొలి అమరుడు, అంటే ఈ తెలంగాణ రైతాంగ పోరాటంలో తొలి అమరుడు మన దొడ్డి కొమరయ్య. ఆయన అన్న చెప్పినట్టు పసితనంలో అంటే ఆయన నునుగు మీసాలు వచ్చే టైంలోనే ఒక ఉద్యమాన్ని అందుకున్నాడు. అంటే అప్పుడున్నటువంటి దొరలు, దేశముఖులు, ఈ రజాకారుల యొక్క ఆకృత్యాలు, అంటే బయటికి వెళ్తే ఆడలను చూస్తే మాన ప్రాణాలు తీయడం, మొగలను చూస్తే హత్య చేయడము, అదేవిధంగా పన్ను కానీ చెల్లించకుంటే, భూమి పైన ఉన్నటువంటి పన్ను చెల్లించకుంటే ముడ్డి మీద బండ పెట్టి భూములు రాసుకున్నటువంటి కాలం అది. కాబట్టి ఈ రోజు కూడా దేశముఖులు కానీ దొరలు కానీ వేల ఎకరాల భూములు అంటే ఎక్కడి నుంచో వాళ్ళు తాతలు సంపాదించింది కాదు. ఆ రోజు ఉన్నటువంటి పీడిత ప్రజల యొక్క ప్రాణాలు, మాన ప్రాణాలు తీసి రాసుకున్నటువంటి భూములే ఈ రోజు. అటువంటి టైంలోనే ఆ రజాకారులు కానీ, ఆ దేశముఖులు కానీ, దొరలు కానీ వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళు చేసినటువంటి కుట్రలో పాలైనటువంటి వీరుడు దొడ్డి కొమరయ్య గారు. అదేవిధంగా ఈయనతో పాటు చాలా మంది రావినారాయణ గాని, చాకలి ఐలమ్మ కానీ, సోయముల కానీ ఎంతో మంది ఎవరున్నారు. అందులో మొట్టమొదటి అమరుడు కాబట్టి ఈయన మని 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 గుర్తుపెట్టుకుంటాము. అదేవిధంగా ఈ దొడ్డి కొమరయ్య గారి పేరు మీద ఒక సంస్థ, ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి గవర్నమెంట్ ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు కేటాయించారు. 5,000 కోట్ల రూపాయలు కేటాయించి మా కుర్మ కులానికి ఒక ప్రాధాన్యత ఇవ్వగలరని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా ఒక ముదిరాజ్ కులంలో ఉన్నటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి గారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అదే రాష్ట్రంలో 78 లక్షలు ఉన్నటువంటి మా కుర్మ కులానికి మా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, బీర్ల ఐలయ్య గారు, బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. వారికి ఎమ్మెల్యేగా ఎందుకు ఇస్తలేరు? అంటే ఈ విధంగా మా కులాన్ని కూడా ఎమ్మెల్యేగానే ఇచ్చింటే మా కులంలో కూడా డెవలప్ అవుతున్నారు కదా. అంటే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి 10 ఇయర్స్ కానీ ఈ 5 ఇయర్స్ కానీ మా బీసీ బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి అత్యధికంగా ముదిరాజుల తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి కుర్మ కులానికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు? అంటే మంత్రి పదవి ఇస్తే మీరు ముందు రాజకీయంగా ముందుకు పోతారనే, డెవలప్ అవుతారనే ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము ఈ విధంగా ఈ సభతోని, ఈ ప్రోగ్రామ్తోని ఆ గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా మా బీర్ల ఐలయ్య కూడా అంటే నెక్స్ట్ ఇంకా రెండో మూడో మంత్రి పదవులు ఉన్నాయి. ఆ మంత్రి పదవి కూడా మా బీర్ల ఐలయ్య కూడా మంత్రి పదవి ఇచ్చి మా కులాన్ని కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చౌరస్తాలో కానీ ఇంకే ప్లేస్లో కానీ మెయిన్ చౌరస్తాలో మా దొడ్డి కొమరయ్య గారిది విగ్రహం స్థాపించి, అదేవిధంగా మా 2 ఎకరాల స్థలం ఇచ్చి 2 కోట్ల రూపాయలు ఇచ్చి హాస్టల్ భవనం నిర్మించాలని చెప్పి, అదేవిధంగా ప్రతి సంవత్సరము మా దొడ్డి కొమరయ్య గారి జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా అంటే ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా జరగాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కొమరయ్య!
కొడంగల్ అంబేద్కర్ చౌరస్తాలో ఉద్యమకారుడు, తొలి అమరుడు, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అతి చిన్న వయసులోనే నేల కొరిగిన మరి ఒక నిప్పు కణిక దొడ్డి కొమరయ్య గారి 79వ వర్ధంతికి చేసిన కుర్మ సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ రోజుల్లోనే మరి అతి చిన్న వయసులోనే 19 ఏళ్ళ వయసులోనే మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు ఉన్న రజక మరి నియంత పాలకులను వ్యతిరేకించి, గ్రామాల్లో ఉన్న దొరల మరి భూస్వాములను వ్యతిరేకించి మరి పోరాటం చేసి, ఇది కాదు సమాజానికి మరి రైతులకు మరి మేము ఎందుకు శిస్తు కట్టాలి, ఎందుకు వీళ్ళకు మరి భయపడాలంటానని ఆ రోజు ఎదురొడ్డి నిలిచి మరి ఆ రోజు జరుగుతున్న సాయుధ పోరాటంలో మరి నేల కొరిగిన ఈ దొడ్డి కొమరయ్య ఆలోచన విధానంతో ప్రతి ఒక్కరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజుల్లో విద్య లేదు, మరి చైతన్యం లేని రోజుల్లోనే ఒక గొర్రెల కాపరిగా ఉండి ఖచ్చితంగా సమాజం కోసం, మరి అతని తన కోసం కాకుండా తన భావి తరాల కోసం, మరి ముందల అందరి కోసం ఆయన మరి పోరాటం చేస్తున్నట్టంటే ఆయనకు ఎంత కాన్సెప్ట్, ఎంత లక్ష్యం ఉన్నదో ఒక్కసారి ఆలోచించుకొని ప్రతి ఒక్కరు కూడా దొడ్డి కొమరయ్య ఆలోచన విధానంతో ఆయన ఆలోచన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు పనిచేయాలంటనని, అంతేకాకుండా కోడంగల్లో ఖచ్చితంగా ఇట్లాంటి మరి ఉద్యమకారులు, మరి తెలంగాణ సాయుధ పోరాట మొట్టమొదటి మరి ఉద్యమకారుడు నేల కొరిగిన మరి ఉద్యమకారుణ్ణి ఖచ్చితంగా విగ్రహం కూడా పెట్టాలంటనని ప్రభుత్వాన్ని కోరుతూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కుర్మా!